హాయ్ అండి, welcome to Mana Telugu Kitchen. మామూలుగా మనకు మామిడికాయ అంటే అందరూ చేసుకునేది ఏంటి? ఫస్ట్ వన్ ఊరగాయ, తర్వాత పప్పు, అవునా? ఈ రెండు కాక మనము చట్నీ ఈజీగా చేసుకోవచ్చు, చాలా టేస్టీగా ఉంటుంది. చూద్దామా మరి? ఇక్కడ నేను ఈ సైజులో మనము కేవలం సగం కాయను ఇలా స్మాల్ పీసెస్గా కట్ చేసుకున్నా. దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్: హాఫ్ టీ స్పూన్ జీరా, 4 వెల్లుల్లి రెబ్బలు, హాఫ్ టీ స్పూన్ బెల్లం తురుము, 10 ఎండుమిర్చి. ఇక్కడ మామిడికాయ పులుపును బట్టి మీరు ఎండుమిర్చిని తీసుకోండి, పచ్చిమిర్చి అవసరం లేదు. పోపుకి ఒక ఉల్లిగడ్డ, తర్వాత 2 ఎండుమిర్చి, కొత్తిమీర, పుదీనా, ఉంటే లేత కరివేపాకు, అంతే. ముందుగా ప్యాన్ పెట్టుకొని కొంచెం వేడయ్యాక ఇక్కడ ఆయిల్ అవసరం లేదు, ఓన్లీ డ్రై రోస్ట్లో మనం తీసుకున్న ఎండుమిర్చి, వెల్లుల్లి, జీరా, కరివేపాకు ఇలా డ్రై రోస్ట్ చేసుకోవాలి. తర్వాత తగినంత ఉప్పు వేసుకొని మనము ఆ ఉప్పు వేసుకున్నప్పుడే బెల్లం తురుము కూడా వేసి దీన్ని బాగా గ్రైండ్ చేసుకోవాలి. ఇక మనం తీసుకున్న మామిడికాయను ఒక 5-6 మామిడికాయ ముక్కలు చిన్నగా కూడా కట్ చేసుకోండి, అంతే. ఇప్పుడు మనం తీసుకున్నది ఈ పౌడర్లో, అంటే గ్రైండ్ చేసుకున్న పౌడర్లో కట్ చేసుకున్న పెద్ద సైజు మామిడికాయ ముక్కలన్నీ కూడా వేసి ఒక మధ్యలో పల్స్ మోడ్లో మనము గ్రైండ్ చేసుకోవాల్సి ఉంటుంది, అంతే. ఇలా కొంచెం కచ్చా పచ్చాగా చేసుకున్న తర్వాత మనము చిన్నగా కట్ చేసుకున్నాం కదా, ఇవి ఎందుకు లాస్ట్లో వేస్తున్నామంటే ఆ పీసెస్ వేసాక 1 or 2 pulse మోడ్లో అలా మిక్సీ గ్రైండ్ చేసి దించడమే, అంతే. అంటే టోటల్ మీద మామిడికాయ మాత్రం కచ్చా పచ్చాగా గ్రైండ్ కావాలి, అంతే. అవి పంటికి అలా తగులుతుంటే చాలా బాగుంటుంది. మీరు కూడా తప్పకుండా ఇది మాత్రం ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ బాక్స్లో తెలియజేస్తారు కదా. ఇక ఇప్పుడు పోపు పెట్టుకుందాం. మనం చట్నీ రెడీ అయిపోయింది. ప్యాన్లో దీనికి కొంచెం పోపుకు ఆయిల్ పడుతుంది, టేస్టీగా ఉండాలంటే 3 స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. తర్వాత పోపు దినుసులు ఆవాలు, కొంచెం జీరా, 4 మినప్పప్పు, తర్వాత మనం 2 ఎండుమిర్చి ముక్కలు, తర్వాత ఉల్లిగడ్డను ఇలా కొంచెం పెద్ద సైజులోనే కట్ చేసుకోవాలి. ఆ ఉల్లిగడ్డ వేసి పావు టీ స్పూన్ పసుపు వేసి మనము బాగా ఉల్లిగడ్డను మగ్గించుకోవాలి. ఆల్రెడీ మనము ఉప్పు చట్నీలో వేసాము, అందుకే ఇక్కడ వేయట్లేదు.
ఇక్కడ మామూలుగా చట్నీలకు పుదీనా వేయరు, కానీ ఒకసారి ట్రై చేయండి, చాలా ఆ ఫ్లేవర్ చట్నీలకు చాలా బాగుంటుంది. అందుకే నేను ఇలా మీకు సపరేట్గా చూపించడం జరిగింది. మనము కట్ చేసుకున్న పుదీనా ఆకులు, కొత్తిమీర తురుము వేసి ఉంటే ఇక్కడ లేత కరివేపాకు కూడా వేస్తే ఇంకా కమ్మగా ఉంటుంది. అంతే, మనకు ఉల్లిగడ్డ బాగా వేగాక మనం గ్రైండ్ చేసుకున్న చట్నీని వేసి ఇప్పుడు మాత్రం సిమ్లోనే పెట్టి మనము దీన్ని మూత పెట్టి ఒక 2 to 3 minutes సిమ్లో బాగా మధ్యలో కలుపుతూ మనము మగ్గించుకోవాలి. చూడండి, ఇక్కడ వాటర్ ఇంకా ఉంది, అంటే ఆ వాటర్ అంతా కూడా ఇంకడానికి మనము సిమ్లో పెట్టి ఒక 2 to 3 మినిట్స్కి పర్ఫెక్ట్గా మనకు దగ్గర పడుతుంది. ఇలా అంతే, ఇక సర్వింగ్ బౌల్లోకి తీసుకోవడమే. బాగుంది కదా, తప్పకుండా ట్రై చేయండి. వేడి వేడి అన్నానికి చాలా బాగుంటుంది. దీని జతకు సైడ్ డిష్గా ఏదైనా ఒక పాపడ్ కానీ, ఆమ్లెట్ కానీ, లేదంటే ఇంత ఏదైనా ఆలు ఫ్రై, లేదు రసము, ఏదైనా కూడా బెస్ట్ కాంబినేషను. తప్పకుండా ట్రై చేయండి. ఓకేనా? Thanks for watching. Please like, share and subscribe. మన ఛానల్లో మామిడికాయ పప్పు కూడా ఎలా చేయాలో ఉంది, మంచి టిప్స్తో ఒకసారి చూడండి. మళ్ళీ సరికొత్త వీడియోతో కలుద్దాం. బాయ్.